అలాగే ఉమ్మనీరు ఇదేంటంటే కొంతమందిలో ఎక్కువ ఉంది అంటారు, కొంతమందిలో డ్రై అయిపోతుంది అని అంటారు. సో అంటే అంటే ఎక్కువ తక్కువ, ఎక్కువ ఉంటే ప్రాబ్లమా? ఇప్పుడు తక్కువ ఉంటే బేసిక్గా ప్రాబ్లం అనేది ఒక ఐడియా ఉంది, ఎక్కువ ఉన్నా కూడా ప్రాబ్లం ఉంటుందా?
ఎస్, నార్మల్గా ఉమ్ము నీరు అనేది pregnancy లో as mother bay mother age advance అయ్యే కొద్దీ are gestation age increase అయ్యే కొద్దీ ఉమ్ము నీరు స్లోగా పెరుగుతుంటుంది.
ఓకే.
సో యూజువల్గా ఉండే ఉమ్ము నీరు is around fifteen centimeters. So anything between fifteen to twenty five అనేది కొంచెం బార్డర్ లైన్ కంటే ఎక్కువ. ట్వంటీ ఫైవ్ దాటింది అనుకోండి, it is called polyhydramnios, అంటే ఉమ్మునీరు చాలా ఎక్కువ ఉన్నట్టు.
ఓకే.
ఆ ఉమ్మునీరు ఎక్కువ ఉండడానికి రీజన్స్ చూస్తాం. మెటర్ మదర్ ఉండొచ్చు రీజన్, ఆర్ ఎల్స్ బేబీ ఉండొచ్చు. సో మదర్ పరంగా చూస్తే mother diabetic diabetic mother sugars కంట్రోల్లో లేకపోతే ఆటోమేటిక్ because of diffusion అనేది మనకు బేబీలో ఉమ్మునీరు పెరిగిపోతుంది.
oh పెరుగుతుంది.
చాలా మంది డయాబెటిక్స్ అలా డయాగ్నోస్ అవుతారు.
ఓకే. ఓకే.
స్కాన్లో ఉమ్మునీరు ఎక్కువ ఉంది ఎక్కువ ఉంది అని మదర్కి మనము షుగర్ టెస్ట్ చేపిస్తే mother sugars are very high. So ఒకసారి షుగర్స్ కంట్రోల్ అవుతే ఉమ్మునీరు అనేది సెట్ అయిపోతుంది.
ఓ. హుహు.
సో మదర్ సైడ్ అయితే మోస్ట్లీ అది ఉంటుంది. కొంతమందికి యాజ్ సచ్ ప్లాసెంటా అంటాం, ప్లాసెంటా బెగిలి పెద్దగా ప్లాసెంటాస్ ఉంటాయి.
హ్మ్. హుహు.
Mother is also weight, placenta కూడా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో ఆటోమేటిక్ ప్లాసెంటా ఎక్కువ ఉమ్మునీరు ప్రొడ్యూస్ చేస్తుంటుంది.
హుహు.
That is a normal condition.
హ్మ్.
Baby పరంగా చూస్తే కొంతమందికి ఈ ఈసోఫేజియల్ దారి, మనం మింగే దారి ఉంటుంది కదండి, మౌత్, స్టమక్, డియోడినం, ఆ మింగే దారిలో ఎక్కడన్నా గ్రోత్ సరిగ్గా లేదు, క్లోజ్ ఉన్నాయనుకోండి, అప్పుడు బేబీ వాటర్ మింగలేదు.
హుహు.
సో ఈసోఫేజియల్ అట్రీసియాస్, ఆ ట్రేకియో ఈసోఫేజియల్ ఫిస్చులాస్ అంటాం.
ఓకే.
అటువంటి కండిషన్లో బేబీకి అబ్నార్మాలిటీ ఉన్న ఉమ్మునీరు ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో బేబీ ఉమ్మునీరు ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎన్టీ స్కాన్ చేయించుకుందా, డబుల్ మార్కర్ టెస్ట్ ఉందా, టీఫా నార్మల్ ఉందా, అవసరమైతే మళ్ళీ హయ్యర్ సెంటర్లో టీఫా అవన్నీ చేపిస్తాం.
హ్మ్. హుహు. ఓకే.
బేబీకి అవయవాలు లోపాలు లేవు అని అంటే we give reassurance, ఏం కాదమ్మా, యూజువల్గా ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ టూ వీక్స్కి చాలా ఉంటుంది ఉమ్మునీరు, యూజువల్ థర్టీ టూ వీక్స్ తర్వాత తగ్గుద్ది.
హ్మ్. హుహు. తగ్గుతూ ఉంటుంది.
సో పాలీహైడ్రామ్నియస్కి రీజన్స్ చూసుకొని ఏ ఏం మదర్కి డయాబెటీస్ లేదు, బేబీ అనామలీస్ లేవు అంటే we can give reassurance.
ఓకే. హ్మ్. హుహు.
చాలామంది నాకు ఉమ్మునీరు ఎక్కువ ఉంది, డాక్టర్ వాటర్ ఎక్కువ తాగమంటున్నారు, నేను ఎక్కువ తాగితే వాటర్ అంతా నా పొట్టలో పోతుందంటే అది అపోహ.
అట్లే.
సో మనం తాగిన వాటర్ అంతా almost it comes out into urine.
హ్మ్. Urine. ఆ!
ఉమ్మునీరు అనేది ఒట్టి మనం తాగే వాటర్ నుంచి కాదు, మదర్ బ్లడ్ నుంచి వస్తుంది, బేబీ యూరిన్ నుంచి వస్తుంది, యాజ్ వెల్ యాజ్ మాయా ప్లాసెంటా నుంచి కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
సో మనం తాగే water ninety percent it is excreted.
ఓకే.
ఉమ్మునీరు ఎక్కువ ఉన్నా కూడా వాటర్ తాగమని చెప్తాం.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఉమ్మునీరు బాగా ఉండి ఆయాస పడుతుంటారు, they can't even sleep, దమ్ము వస్తుంటుంది.
హ్మ్.
సో సచ్ పేషెంట్స్కి అల్ట్రాసౌండ్ గైడెడ్ కొంచెం ట్యాపింగ్ చేస్తాం, సెట్ అయ్యే వరకు ట్యాప్ చేస్తాం, అంటే వాటర్ తీసేయడం అలాంటివి చేస్తాం.
అవును. ఓకే. హుహు. ఓకే. ఓకే. సో, అలాగే ఏంటంటే సెవెంత్ మంత్ తర్వాత స్టెప్స్ ఎక్కకూడదు, ఎక్కితే గర్భసంచి కిందకొచ్చేస్తది అని అంటారు. నిజమేనా అది?
యూజువల్గా గర్భసంచి కిందకి రావడం కాదు, ప్లాసెంటా ఉంటుంది.
ఓకే.
మాయ అనేది కొంతమందికి ఆ, కిందే ఉండిపోద్ది.
కిందే.
యూజువల్లీ థర్డ్ మంత్, ఫోర్త్ మంత్లో కింద ఉంటుంది.
ఓహ్! హ్మ్.
యాజ్ pregnancy అడ్వాన్సెస్ మాయ కింద నుంచి పైకి వెళ్ళి ఫండస్ దగ్గరకు వస్తుంది.
ఓకే.
కొంతమందికి ఏంటంటే కిందే ఉండిపోద్ది. అట్లాంటి వాళ్ళకి యూజువల్గా మనం స్టెప్స్ అవాయిడ్ చేయమని చెప్తాం, లాంగ్ జర్నీస్ అవాయిడ్ చేయమని, స్ట్రైనింగ్ లాంటిది అవాయిడ్ చేయమని చెప్తాం.
హుహు. స్టెప్స్ ఎక్కొద్దంటారు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది కింద జారడం కాదు, ఆల్రెడీ కింద ఉంది. సో వాళ్ళకి తెలియకుండానే బ్లీడ్ అవుతారు.
హ్మ్.
సో మాయ పైకి వెళ్ళే వరకు మనం ఇట్లాంటివి అవాయిడ్ చేయమని చెప్తాం.
హ్మ్. ఓకే. ఓకే. సో, అలాగే ఇప్పుడు ఎక్కువగా ఎక్కడ చూసినా సి సెక్షన్ అనేది కామన్ అయింది. ఎందుకంటే ముహూర్తాలు పెట్టుకొని మరీ అది ఫస్ట్ pregnancy అప్పుడే సి సెక్షన్‌కి వెళ్ళిపోతున్నారు చాలామంది. ఏంటంటే ప్రెగ్నెంట్ అయ్యి అయ్యామని తెలియగానే బెడ్ రెస్ట్. అండ్ వీళ్ళే ముందు డిసైడ్ అయిపోతున్నారు. డాక్టర్ సజెస్ట్ చేయకుండా బెడ్ బెడ్ రెస్ట్ తీసుకుంటే బెటర్ అన్న ఫీలింగ్‌లో ఉంటున్నారు. అసలు ఏ టైంలో బెడ్ రెస్ట్ తీసుకోవాలి? అసలు బెడ్ రెస్ట్ కంపల్సరీయా? అది ఒకటి చెప్తారా?
యూజువల్లీ pregnancy పాజిటివ్ వచ్చిన వెంటనే మ్, ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో చూస్తాం. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే డయాబెటీస్ ఉందా, హైపర్ టెన్షన్ ఉందా, ఒబేసిటీ ఉందా, ఆ, అలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ are ఇంకేదైనా మెడికల్ కాంప్లికేషన్స్ ఉన్నాయా. ఏం రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు పేషెంట్కి, ఆమె హైట్, వెయిట్, బిఎంఐ నార్మల్ ఉందంటే every pregnant women should do walking fifteen to twenty minutes in the morning and night.
హ్మ్.
Absolute bed rest అనే కాన్సెప్ట్ అసలు ఇప్పుడు లేనే లేదు. ఎంత వాకింగ్ చేస్తే మనకు అంత బ్లడ్ ఫ్లో బాగుంటుంది, బేబీకి బెటర్, మదర్కి కూడా బెటర్, మదర్కి బీపీ రాకుండా షుగర్ రాకుండా ఉంటుంది.
హ్మ్.
ఈ బెడ్ రెస్ట్ అనే కాన్సెప్ట్ ఒకప్పుడు ఉండేది.
హ్మ్.
లైక్ కొంచెం బ్లీడ్ అవ్వగానే భయపడి బెడ్ రెస్ట్, నైన్త్ మంత్ వరకు బెడ్ రెస్ట్ తీసుకొని బాగా fifteen twenty kgs weight gain అయ్యి రావడము.
ఓకే. అవును. హ్మ్.
సో ఒకప్పుడు ఉండేది.
హ్మ్.
అంటే అంత అడ్వాన్స్ స్కాన్స్ లేనప్పుడు, మెడికేషన్ లేనప్పుడు ఒకప్పుడు ఇస్తుండే.
ఓకే.
ఇప్పుడు అబ్సల్యూట్ బెడ్ రెస్ట్ కాన్సెప్ట్ అనేది యూజువల్గా లేదు. ఓన్లీ మనం స్టిచ్ ఎవరికన్నా వేసాము, అది కూడా స్టిచ్ సెటిల్ అయ్యే వరకు త్రీ టు ఫోర్ డేస్ అంతే.
హుహు.
తర్వాత again she will do walking, or else placenta previa అంటాం.
హుహు.
అంటే మాయ కింద ఉంది, అది ఆల్రెడీ వార్నింగ్ సైన్ ఇచ్చింది, అంటే బ్లీడ్ అయింది ఒకసారి, మళ్ళీ బ్లీడ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి యూజువల్ అట్లాంటి వాళ్ళకి బెడ్ రెస్ట్ అంటే ఓన్లీ వాష్రూమ్కి వెళ్ళమని చెప్తాము, ట్రావెలింగ్ లాంటిది చేయొద్దు.
ఓకే. హ్మ్. హ్మ్. చెయ్యొద్దు.
So usually absolute bed rest concept తీసేసాం.
okay.
Every women should undergo walking fifteen to twenty minutes, రెగ్యులర్గా యోగా చేయొచ్చు ఫోర్త్ మంత్ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
She can do అంతకుముందు వర్కౌట్స్ ఏమైనా చేస్తుంటే బేసిక్ వర్కౌట్స్ కూడా చేయమని చెప్తాం.
ఓకే.
ఇప్పుడు there is no absolute bed rest.
Okay. Okay. అలాగే వామిటింగ్స్ అనేవి స్టార్టింగ్ స్టేజ్‌లో అంటే two months, second month, third month నుంచి కొంతమందికి ఓవరాల్ అసలు ఆహ్, ఆల్మోస్ట్ డెలివరీ టైం వరకు కూడా వామిటింగ్స్ అవుతాయి కదా! దేనివల్ల అది? అంటే వాటి controlling ఏమి ఉండదా?
Vomitings వామిటింగ్స్ అనేది pregnancy లో ఒక సిమ్టమ్, అంటే బీటా హెచ్సిజీ అనే హార్మోన్ వల్ల వస్తుంది.
హ్మ్.
యూజువలీ బీటా హెచ్సిజీ హార్మోన్ అనేది నైన్త్ నుంచి ట్వెల్త్ వీక్ వరకు హైయెస్ట్ ఉంటుంది. సో వామిటింగ్స్ కూడా తొమ్మిది వారం నుంచి పద పదకొండు పన్నెండు వారాల వరకు ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత యూజువల్గా సెటిల్ అవుతుంది.
హ్మ్.
కొంతమందికి వామిటింగ్స్ అనేది కంటిన్యూస్గా ఉంటాయి.
హ్మ్.
రీజన్స్ ఏదైనా ఉండొచ్చు, అంటే నార్మల్ బీటా హెచ్సిజీ ఉన్నా కూడా ఆమె బాడీ is perceiving sensitive ఉండొచ్చు, ఎక్కువ వామిటింగ్స్ చేయొచ్చు.
ఓకే.
అదే హార్మోన్ ఇప్పుడు సపోజ్ ఆ హార్మోన్ ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ ఉందనుకోండి, ఈ అమ్మాయికి five hundred units she's tolerating, ఇంకో అమ్మాయి టాలరేట్ చేయకపోవచ్చు, సెన్సిటివిటీ ఇండెక్స్ ఉండొచ్చు. సెకండ్ థైరోటాక్సికోసిస్, అంటే థైరాయిడ్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి యూజువల్గా వామిటింగ్స్ అనేది ఎక్కువ అవుతాయి.
హుహు.
సెకండ్ మన ట్విన్స్ అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, వామిటింగ్స్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే
నెక్స్ట్ మనం ఇప్పుడు మాట్లాడినట్టు పాలీహైడ్రామ్నియోస్, ఉమ్ము నీరు ఎక్కువ ఉన్నా కూడా వామిటింగ్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో యూజువల్లీ వామిటింగ్స్ అవుతున్నాయి అంటే లోపల pregnancy ఎంతో కొంత బాగున్నట్టు. So usually as advance pregnancy advance పదహారు వాళ్ళ వరకు, సిక్స్టీన్ వీక్స్ వరకు చాలా మందికి నైంటీ పర్సెంట్ తగ్గిపోతాయి.
ఓకే
వెరీ మినిమల్ కండిషన్స్లో ఉంటాయి. అప్పుడు మనం జాండిస్ చెక్ చేసుకుంటాం, ఎల్ఎఫ్టీ ఎలా ఉంది, థైరాయిడ్ ఎలా ఉంది. ఇవి నార్మల్ ఉన్నాయి అనుకోండి, మదర్కి రీఅష్యూరెన్స్ ఇస్తాము. వామిటింగ్ అయ్యే ప్రతిసారి టాబ్లెట్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ బేసిక్ హోమ్ రెమెడీస్ తోటి కూడా తగ్గించుకోవచ్చు.
ఓకే ఓకే.